ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష సంఖ్యాశాస్త్రవేత్త Rehman గారు ఉన్నారు. వారిని అడిగి మన సందేహాలను తెలుసుకుందాం. గురువుగారు, మరి ఊరుకూరికే యాక్సిడెంట్లు, చాలా జాగ్రత్తగా దేవుడికి దండం పెట్టుకునే వెళ్తారు వెళ్ళేటప్పుడు రోడ్డు మీదకి, అయినా కూడా అనుకోకుండా యాక్సిడెంట్లు అయిపోతూ ఉంటాయి. మరి వారికి ఏమైనా పరిష్కారం ఉందండి?
ప్రస్తుతం జనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలో ఇది ఒక సమస్య అమ్మ. నేను చెప్పానని నమ్మొద్దు.
ఓకే.
మీ పేరులో పద్దెనిమిదో నంబరు ఉన్నా, ముప్పై ఆరో నంబరు ఉన్నా యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
ఓకే.
పద్దెనిమిది అంటే భలేవాళ్ళలాగా ఉన్నాయండి, ఒకటి ఎనిమిది తొమ్మిది కదా, అద్భుతమైన నంబర్ కదా, మీరేందండి అట్లా అంటారు.
తొమ్మిది.
ఎస్, అట్టానే అంట. అలా అనే ముందు మీరు ఎవరైనా నన్ను క్వశ్చన్ చేయడానికి వస్తే మీ ఫోన్లో సౌందర్య గారి పేరు కొట్టండి, పద్దెనిమిదో నెంబర్ వస్తుంది.
ఓకే.
అదేంది అంటే ఒక సౌందర్య గారు డిస్టర్బ్ అయితే నువ్వు అందరినీ ఒకే గాడిని కట్టేస్తావా? అట్టని పద్దెనిమిదో నెంబర్ మంచిది కాదంటే ఎలా? శ్రీదేవి గారి పేరు కొట్టండి, పద్దెనిమిదో నెంబర్ వస్తుంది.
ఓకే.
అవును, ఇద్దరు డిస్టర్బ్ అయినంత మాత్రాన నువ్వు ప్రపంచం మొత్తానికి.
అందరికీ.
గాయత్రి గారి పేరు కొట్టండి, మొన్న రాజేంద్ర ప్రసాద్ గారి పేరు. మీకు మధ్యలో డిస్టర్బ్ అయిన వాళ్ళ మీ ఇష్టం వచ్చిన పేర్లు కొట్టండి, దానిలో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది.
ఓకే.
అంటే పద్దెనిమిదో నెంబరు ఐదో అంతస్తు ఎక్కించడం ఖాయం. అంటే టక్క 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 వెళ్తున్నారు, అక్కడి నుంచి పడేస్తున్నారు.
ఓకే.
పద్దెనిమిదో నెంబర్ గురించి మా శాస్త్రాలు ఏం చెప్తాయి అంటే, ఒక వంద కేజీల బస్తా ఐదో అంతస్తుకు తీసుకెళ్ళి అక్కడి నుంచి అలా వదిలితే దబేల్మని ఎలా అయితే పడిద్దో అలా పడిపోతున్నారు.
దమ్మని కింద. అయ్యో.
అంటే మళ్ళీ లైఫ్లో మళ్ళీ లెగవటంలా. మరి పద్దెనిమిదో నెంబర్ కారు అండి మాది, వెళ్తున్నంతసేపు ఎక్సలెంట్గా ఉంటుంది, ఐదో అంతస్తు ఎక్కిచ్చిద్ది చాలా బాగా. ఏదన్నా కారణం చేత యాక్సిడెంట్ అయిందా ఒక్కళ్ళు మిగలరు. దానిలో ఏడుగురు ఉంటే ఏడుగురు, ఒక్కళ్ళు మిగలరు. బైక్ అయినా ఏదైనా పద్దెనిమిదో నంబరు నడుస్తున్నంతసేపు అబ్బా అబ్బా ఏముంది, అబ్బా మా లైఫ్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉండిద్ది. అలా ఫ్లైట్ ఎక్కించిద్ది సౌందర్య గారిని, దిగనీదు. దుబాయ్ తీసుకెళ్ళిద్ది శ్రీదేవి గారిని, రానీదు.
రానివ్వదు.
అంటే ఎక్సలెంట్గా నడిచిద్ది, నడిచినంతసేపు నడిచినంతసేపే. ఒక్కసారి ఆగిందా మీరు చాలా ఇబ్బంది పడతారు. అంటే పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, గ్రోత్ కూడా దడ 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 గ్రోత్కి వెళ్ళి మళ్ళీ దబేలు మన కింద పడుతున్నారు. ఇవన్నీ చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీ పేరులో ఒకవేళ పద్దెనిమిదో నెంబర్ ఏమైనా ఉందేమో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ ఉంటే ఏముంది, ఎలా చెక్ చేసుకోవాలని ఓ నాయన మీరు అన్నీ ఫోన్లో మీ పేరు కొడతామేగా, నేమ్ అడిగిద్ది, నేమ్ కొడతారు, నంబర్లు చెబుతుంది. ఆ నంబర్లో మీకు పద్దెనిమిదో నెంబర్ ఉందా లేదో తెలిసిపోయింది కదా.
ఓకే.
ఉంటే మీకు నమ్మకం ఉన్నా, మీకు తోచిన, మీకు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ తెలిసిన ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలవండి. ఎవరినైనా కలవండి, నన్నే కలవమని నేను అంటున్నా.
అక్కడి నుంచి మీకు మీకు ఈ ప్రోగ్రామ్ చూసేటప్పుడు కూడా మీ సిక్స్ సెన్స్ చెప్తుండిద్దమ్మ, ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉండిద్ది, ఇవన్నీ వేస్ట్ మాటలమ్మ అని మీకు తెలిసిపోతుంటుంది.
అవును.
ప్రతి వాడికి సిక్స్త్ సెన్స్ చెప్పిద్ది భగవంతుడు, అది ఇస్తాడు లింక్.
కరెక్ట్.
మీకు అలా అనిపించినప్పుడు మీకు ఎవరు అనిపిస్తే వాళ్ళని కలవండి. మీకు ఎవరైతే నంబర్కి సూట్ అవుతారో వాళ్ళని కలవండి.
ఓకే.
కలిసి, లేదా నన్ను కలిస్తే మీకున్న ఆ పద్దెనిమిదో నంబర్ని ఇలా నెగిటివ్ కాబట్టి ఇగో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇలా పంతొమ్మిదో నంబరు లేదంటే ఇరవై నాలుగో నంబరు చేసి, ఆ చేసిన నంబరు మీకు ఎలా హెల్ప్ చేసిద్దో కూడా మళ్ళీ మీ ఫోన్లోనే చదివిస్తా.
ఓకే.
ఈ మిగిలిన సో కాల్డ్ న్యూమరాలజిస్టులు ఎవరు కూడా మీ ఫోన్లో చదివిరమ్మా, డైరెక్ట్గా చెప్తున్నా, ఎవరు చదివారు. చదివియాలంటే అంత గుండిగా కావాలి, ఎందుకంటే దానిలో ఏదైనా నెగిటివ్ ఉందనుకో నువ్వు ఒప్పుకోవుగా.
అంతేగా.
అట్లా నెగిటివ్ లేని నంబర్ని సెట్ చేయాలంటే వాళ్ళ వల్ల కాదు, ఎందుకంటే ఇది వ్యాపారం చేసే వాళ్ళకి వల్ల కాదు. ఎవరికి వల్ల అవుతుంది? ఓన్లీ మన మన పిల్లలు ఇళ్ళు, మన సొసైటీ, మన భారతదేశం, మన భారతదేశం కోసం మనం వర్క్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళకి మాత్రమే వర్కౌట్ అవుతుంది. ఇది ఓపెన్గా చెప్తున్నా, నేను ఎన్నోసార్లు టీవీలో చెప్పా, న్యూమరాలజిస్టులు అందరిని లైన్లో కూర్చోబెట్టండి, క్వశ్చన్స్ అడగమనండి. వాళ్ళ క్వశ్చన్కి డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లో జరిగే విషయాన్ని చెప్పగలిగిన వాడిని కలవండి.
ఓకే.
అట్లా పక్కన వాడు చెప్పాను ఆడనే కలవండి, నన్నే కలవమని రూల్ ఏం లేదుగా. మీకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళని కలవండి అమ్మా, మంచి పొందండి. మీరు మమ్మల్ని కలిసి కూడా మంచి పొందని కానీ మీరు నన్ను కలిసి ఉపయోగం ఏముంది?
అంతేగా.
ఏదో పాపం నేను ఎట్లా బతుకుతాను అని చెప్పి నాకేదో ఫీజు ఇచ్చి నన్ను బతికియొద్దు, మీరు బాగుండండి. ముప్పై ఆరో నంబర్ మూడు ఆరు తొమ్మిది రివర్స్ నంబర్.
ఓకే.
ముప్పై ఆరో number accidental number, disturbed number, family disturbed number. ఈ ముప్పై ఆరో నంబర్ వచ్చిన మొన్న ఒక అబ్బాయి వస్తే ముప్పై ఆరో నెంబర్ ఏమయ్యా ఫ్యామిలీ డిస్టర్బ్ అయిందంటే అయ్యిందండి అంటే ఈసారి అన్న పెళ్లి చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండయ్యా, ఇట్లా ఇట్లా చేయండి అంటే సరే అని చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకొని వచ్చి, సార్ ఈసారి చాలా జాగ్రత్తగా మీరు చెప్పినట్టు ఫాలో అవుతున్నానండి, మా పిల్లోడు పుట్టాడు, పిల్లోడికి పేరు పెట్టించుకోవడానికి వచ్చా. ఇలా ముప్పై ఆరో నంబరు, ఇవన్నీ డిస్టర్బ్డ్ నంబర్లు, యాక్సిడెంట్స్ చేస్తున్నాయి, బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. జరిగిపోతుంది అనుకోమాకండి, నాకేముందిలే నేను బాగానే చదువుతున్నా, నాకు మంచి ఉద్యోగం ఏదో జరిగిపోతుంది అనుకోమాకండి. ఒకవేళ ఏమైనా నెగిటివ్ నెంబర్స్ ఏమైనా ఉంటే అవి సెట్ చేసుకొని అవన్నీ క్యాన్సిల్ చేసుకొని మంచి చేసుకుంటే, ఇప్పుడు మీకు ఏం చెబుతున్నారు, నలభై యాభై ఏళ్ళు అవ్వగానే ఒకసారి బీపీ షుగర్ టెస్ట్ చేసుకోండి అమ్మ అన్నారు. టెస్ట్ చేసుకున్నాం, ఏమీ లేదు, హ్యాపీ. ఏమైనా ఉంది మందులు వాడతారు, హ్యాపీ.
ఎస్.
రెండు హ్యాపీలేగా.
అంతే.
అలానే మీ పేరులో నెగిటివ్ నెంబర్ ఉందో లేదో మీరు చూసుకోకుండా, లేదా మీ జాతక చక్రంలో ఏమైనా ఇబ్బంది ఉందో లేదో చూసుకోకుండా ఊరిని అలా వెళ్ళిపోతే కుదరదు. అలా తెలుసుకొని అలా చేసుకుంటే మీకు ఏమవుతుందంటే రేపు పొద్దున పాజిటివ్ జరిగి, ఇప్పుడు అనవసరమైన డిస్టర్బెన్సెస్ జరిగినా మనం ఏం చేయలేము కాబట్టి మంచి పాజిటివ్ చేసుకొని చేసుకోండి. పేరులో పద్దెనిమిదో నెంబరు, ముప్పై ఆరో నెంబరు యాక్సిడెంట్లు చేస్తుంది. కొంతమంది చిన్నపిల్లలు కూడా అమ్మ ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడుతుంటారు, మళ్ళీ బాగు చేయడం మళ్ళీ పడతారు.
అవును.
వాళ్ళ పనే పడటం. పుట్టంగానే ఐసీలో దీనిలో పెట్టారంటారు, బాక్సులో పెట్టారంటారు, పుట్టంగానే ఇంకోటి అంటారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే నెగిటివ్ నంబర్స్. నెగిటివ్ నంబర్స్ ఎప్పుడైనా హాని చేస్తాయి. కాబట్టి ఇప్పుడు మొన్న కరోనా వచ్చింది, కరోనా హాని చేసిద్దని కదా తెలిసి కదా జాగ్రత్త పడ్డాం.
అవును.
అలానే మనం కూడా మన పేరులో ఏమన్నా నెగిటివ్ నంబర్స్ ఉంటే హాని చేస్తాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా చేసుకుంటే మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంది. ఇలా ఎవరైనా యాక్సిడెంట్స్ అయ్యి డిస్టర్బ్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను కలవండి. ఒక ఆయనకి పాపం మొన్న ఒక కాలు తీసేశారంట.
ఓకే.
ఏముందిలే ఇదేదో జరిగిపోయిందిలే అనుకుంటే మళ్ళీ కాలు తీశారంట, రెండో కాలు.
అయ్యో,
అలా ఎంత ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా రెమెడీ చేయించుకుంటే ఏమవుతుంది, మీ లైఫ్ అనేటువంటిది చాలా బాగుండటానికి, అన్నీ జరగటానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.